మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఉన్నటువంటి అశోక్ నగర్ లో ఉన్నాము. అశోక్ నగర్ లో జొర్రిగల అరుణ్ కుమార్ పుట్టుకతో వికలాంగుడు. మొన్న అయితే నేను చూశాను, చాలా బాధ అనిపించింది. ఒకసారి అడుగుదాము అతని పరిస్థితి ఏందని చెప్పేసి మనమైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో మనం వెళ్ళి లోపలికి వెళ్ళి అరుణ్ కుమార్ పరిస్థితి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది అరుణ్ కుమార్ వాళ్ళ ఇల్లు అశోక్ నగర్ లో. మనమైతే వెళ్దాం లోపలికి. వాళ్ళు ఉన్నారా, వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారా లేదా చూద్దాం. లోపలికి వెళ్ళి అరుణ్ తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్, హలో, నమస్తే. నమస్తే వచ్చా నీకు? నమస్తే వచ్చా? ఓ నమస్తే. ఇలా ఇలా పెడతావా? ఓ వెరీ గుడ్. తిన్నావా? టిఫిన్ చేసావా?
తిన్నా.
తిన్నావా? ఏం కర్రీ? మమ్మీ ఏం చేసింది వంట?
పప్పు.
పప్పు. కూర్చున్నావా? ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా కూర్చున్నావా? నేను నీతో మాట్లాడటానికి వచ్చినా ఇక్కడికి. మాట్లాడతావా నాతో? మాట్లాడతావా?
మాట్లాడ
మాట్లాడవా? మాట్లాడవా?
మాట్లాడ
మాట్లాడతావా? ఏం మాట్లాడతావు చెప్పు.
ఏం మాట్లాడినా అర్థమైంది.
నీకు నచ్చింది మాట్లాడు. నీకేం మంచిగా ఎట్లా మాట్లాడాలనిపిస్తే అట్లా మాట్లాడు. అక్క నేను అన్నం తిన్నాను, మమ్మీ నన్ను చూసుకుంటది అని చెప్పేసి మాట్లాడాలి.
ఏం మాట్లాడ
అరుణ్ కుమార్ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఉన్నారు. ఒకసారి అడుగుదాం వాళ్ళని కూడా. వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు, ఏం చెప్పలేక ఉన్నారు. ఒకసారి అడుగుదాం వాళ్ళని కూడా. హలో అమ్మా, నమస్తే. ఏడవకండి మీరు.
చెప్పు.
ఏడవక ఏడవకమ్మా. నువ్వు ఏడుస్తుంటే అరుణ్ కూడా కోపం వస్తుంది. ఏడవకమ్మా, ఏడవకు.
మా కొడుకు నేను ఇప్పుడు ఏమంటే ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది. ఇరవై ఐదు ఏళ్ళు పోలే ఎవరు కూడా అందులో సాయం చేస్తామని రాలేదు. అన్నం తినబెట్టుడు, పండ్లు తోముడు, ఎటు పోరాదు పిల్లగాన్ని విడిచిపెట్టి ఇంట్లోనే ఉంటాం. ఒక్కరు పనికైనా కానీ ఒకళ్ళు చూసుకుంటాం, ఒక్కరు ఎప్పటికీ ఒకళ్ళు ఉండాలి దగ్గర. అన్నిటికీ పిల్లగాడు ఈడ ఏమన్నా అంగడి చేస్తాడు మూత్రానికి కానీ అటు కానీ అని ఒకరు కావాలి ఉండాలి, చెయ్యాలి. మళ్ళీ ఈయనకి తినబెట్టుడు, తానం పోసుడు, ఒక్కరు ఉంటే నడవది, ఇద్దరు ఉండాలి. మేము ఆయన ఉండాలి, నేను ఉండాలి. ఒక్కరు ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది, లేకపోతే లావట్టంగా కింద తప్పదు. చెయ్యాలని ఎవరు కూడా ముందుకు రాలే. నా కొడుకు నేను మావాడు మంచిగుంటే నాకు ఇట్లా రోజు వస్తున్నాడు నా కొడుకు.
ఏడవకండి, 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 ఏడవకండి.
ఏడవకండి అంకుల్, కూర్చో. ఏడవకండి, కోపం వస్తుంది అరుణ్కి, కోపం వస్తుంది మీరు ఏడుస్తా ఉంటే. ఏమన్నది మమ్మీని ఏమన్నద్దు, ఇట్లా మమ్మీ ఏడవకనే అనాలి కానీ కోపానికి రావద్దు.
ఎవరన్నా సాయం చేసేది ఉంటే నా కొడుకు ముందుకొచ్చి చేయాలి. అది మేము ఉన్నంతసేపు చేస్తాం, ఎవరు కూడా చేయాలని అంటే ఎవరు చేయరు. కన్నులకే ఇబ్బంది కాబట్టి ఇంట్లో ఎవరు చేస్తారా? ఎవరన్నా ఉంటే దాతలు ఉంటే ముందటికి వచ్చి నా కొడుకు అదే పింఛన్ వస్తుంది. మేము కైకిలు విన్నే బతుకుడు, ఒక్కరు చేసుకొస్తే ఒకళ్ళు ఇంట్లో కూర్చుండి పిల్లగాన్ని చూసుకోవాలి ఇద్దరు. ఇంకొక ఆమె అమ్మాయి, ఒక ఆమె ఒక్క ఆయన అబ్బాయి, ముగ్గురు నాకు. ఇద్దరు మంచిగానే ఉన్నారు కానీ ఒక్క ఆయన తోటి ఇబ్బంది నాకు. అన్ని చేసుకున్నాడు, అన్ని చేసుడు.
ఒక కొద్దిసేపు ఏడవకండి, కొద్దిసేపు ఏడవకండి కొంచెం.
నన్నే
ఆయన కూడా కోపం వస్తుంది, మీరు ఏడుస్తా ఉంటే కూడా ఆయన కోపం వస్తుంది.
ఇట్లా అయిపోయి మా బతుకులు.
ఏడవ కోపం వస్తుంది, మీరు ఏడుస్తా ఉంటే ఆయనకి చాలా కోపం వస్తుంది.
నేను
ఏమంటే ఏంటి అరుణ్ కుమార్,
ఎందుకు
ఎందుకు ఏడుచుడా? ఇప్పుడు నిన్ను నువ్వు బాధలో ఉన్నావు కదా, నీ పరిస్థితి బాగాలేదు కదా, మమ్మీ ఏడుస్తుంది
అయ్యో కొడుకు.
అంటే ఏడవకండి. ఆయన కూడా చాలా కోపం వస్తుంది. కొద్దిసేపు కొంచెం కూల్గా అండి, ఒక్క నిమిషం ఆపండి.
ఏమిటికి గాని ఒకళ్ళు ఉండి ఒకళ్ళు ఇంటికాడ లేకపోతే నడవది. ఇట్లనే చేస్తాడు. అన్నం తినబెట్టాలి, తానం పోయాలి.
నేను చెప్పని
ఇక మళ్ళీ ఆయన లేని బాత్రూమ్ కు నాకు ఒక్కదానికి లావట్టరాదు, లేకపోతే ఇంట్లో పోతాడు. ఇంకా మళ్ళీ ఇంట్లో పోతే మళ్ళీ నేను అన్ని కడుక్కునుడు చేసుడు అవన్నీ చేసుడే.
ఇంట్లోనే వెళ్తాడు.
ఇక నాకు పింఛన్ వస్తుంది కానీ సరిపోదు. ఇంకా జ్వరం వచ్చినా చేసినా కానీ ఏదన్నా మంచిగా ఉంటేనే తింటాడు, లేకపోతే లేదు. ఇగో ఇట్లా చేస్తాడు అంగడి.
ఆగు ఆగు, కొద్దిసేపు ఆగు, మమ్మీ మాట్లాడుతుంది కదా.
ఇవన్నీ ఎవరన్నా దాదలు కానీ ఎవరన్నా ఉన్నోళ్ళు ఎవరన్నా ఉండి నా కొడుకు ఆర్థిక సాయం మేము ఉన్నంత సేపు చేస్తాం. ఏదో ఇంత వాళ్ళకి తోచినంత మందం చేస్తే ఇంకా ఎందుకంటే ఇప్పుడు ఉన్నంత సేపు చేసి కడుమల్లో ఎవరన్నా చేయాలని అంటే ఎవరు చేయరు. మాకు రెక్కలు ఎప్పటికి ఒక్క తిరుగుంటే ఇప్పటికే నాకు చేత కదా, ఆగమాగం అవుతుంది. ఇక లావట్టి చేసే వరకు పానం గజ గజ అనుకుతుంది.
పొద్దు నుంచి మీరు మొత్తం మీరే చూసుకుంటారు కంప్లీట్.
మేమే ఇద్దరం అనుకున్న చేసిన మేమే ఇద్దరం చేస్తాం.
ఆయన ఎంత ఆయన తినడా?
ఆయన అంతలో ఆయన తినడు. గోలేయాలి రోజు టాబ్లెట్స్ పొద్దున సాయంత్రం వేయాలి. ఇక జ్వరం వచ్చిన చేసిన అన్ని చూసుకునుడే, అన్ని చూసుకునుడు. ఇక ఇట్లా చేస్తాడు అంగడి.
లేకపోతే స్కూటీ ఇప్పియండి, ఏదన్నా చూడండి అంతే. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? వికలాంగులకు నాలుగు వేల పదహారు ఇస్తుంది. ఇటువంటి వాళ్ళకు నెలకు ముప్పై వేలు యాభై వేలు ఇచ్చినా తక్కువనే. తల్లిదండ్రులు ఉండి సేవ చేయాలి. గవర్నమెంట్ ఏం ఆలోచన చేస్తుంది మేడం? ఒకసారి వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఇచ్చే వాళ్ళ దగ్గర ఉన్న నాయకులు, సజెషన్ ఇచ్చే వాళ్ళు, కలెక్టర్లు కానీ వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారు? ఓటు వేసేటోళ్ళు ఎట్లా ఉన్నారు, ఎవరు ఎట్లా ఉన్నారు వాళ్ళకే చూసుకుంటారు. ఇటువంటి నైంటీ పర్సెంట్ అబ్బాయి ఉన్నారు. మరి వీళ్ళకి ఏం చేస్తుంది అనే ఆలోచన ముఖ్యమంత్రికి కానీ, పాల పరిపాలించే పాలకులకు కానీ, కలెక్టర్లకు కానీ అనే ఆలోచన లేదు. వికలాంగులకు ఎంత పర్సెంటేజ్ ఉన్నది, ఏం కదా, మరి కరెక్ట్ అయిన ఎలిజిబిలిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం చేద్దామని ఆలోచన ఎవరికి రాలేదు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, నాయకులు వస్తున్నారు పోతున్నారు, కానీ ఇటువంటి వాళ్ళకు మరి ఏం చేద్దామని ఆలోచన ఏ ముఖ్యమంత్రి కూడా రాలేదు.
అంటే ఎవరైనా వచ్చారా బాబు చూడడానికి?
ఎవరు రాలేదు, ఎవరు ఎవరు
ఇప్పటి వరకు ఎవ్వరూ రాలేరు. ఎవరైనా ఛానల్ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఏ ఛానల్ రాలేదు, ఏ ఛానల్ రాలేదు.
ఏ ఛానల్ వాళ్ళు కూడా రాలేరు.
ఇటువంటి వాళ్ళకు నెలకు నాలుగు వేల పదహారు కాదు మేడం, నెలకు యాభై వేలు ఇచ్చినా తక్కువనే. ఎందుకంటే మేమిద్దరం అక్కడనే ఎవరు తప్పితే ఒకరు ఉండాలి. అంటే మాకనే కాదు, మాలాంటి ఊరుకు ముగ్గురు ఇద్దరు వికలాంగులు నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వాళ్ళు, మా ఒక్కరి గురించి అంటలేను. ఇటువంటి వాళ్ళు ఊరుకు ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళని ఏరి వాళ్ళకు ఏం డిసిషన్ తీసుకున్నాం అనేది కలెక్టర్ కానీ ముఖ్యమంత్రులు కానీ పరిపాలించే పాలకులు ఆలోచన చేసి డిసిషన్ తీసుకోవాలి. వాళ్ళ కింద ఉన్న నాయకులు సిఎస్లు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు?
మాకు ఎప్పటికీ చేతనైతే
మీరు ఎవరినైనా వెళ్ళి కలిసారా మా బాబు పరిస్థితి?
మేము ఎవరిని వెళ్ళి కలవలేము మేడం. నేను అబ్జర్వేషన్ చూసుకుంటూ వస్తున్నా అంతే. నాయకులది మరి వాళ్ళది అనాలిసిస్ ఎట్లా ఉంది, ఎంతవరకు పరిపాలించుకుంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వికలాంగులు ఉన్న మానసిక వికలాంగులు వాళ్ళకి ఏం చేస్తుంది? వికలాంగులు తోటి వాళ్ళకి ఇచ్చినట్టే మా అబ్బాయికి పెన్షన్ వస్తుంది, ఓకే. కానీ ఇటువంటి అబ్బాయి వాళ్ళకు నాకు ఒక్కనికే కాదు, ఊరుకు నలుగురు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. సెర్చింగ్ చేస్తే వాళ్ళకు కూడా బాధతోనే ఉంటారు. వాళ్ళకు ఇట్లా ఇంట్లో వాళ్ళకు ఏం చేస్తే బాగుంటుందని పరిపా పాలన చేసే అధికారులు గవర్నమెంట్ సిఫారసు చేయాలి. మీద ఉన్న అధికారులు ఇల్లు ఒకటి ఏం చేస్తే బాగుంటుందని చెప్పాలి. అది
ఏమన్నా సాయం చేస్తే తల్లిదండ్రులు సేపు తల్లిదండ్రులు చేస్తారు. ఎప్పటికి చేతనైతే నాకు లావట్టే వరకు ఆగమాగం అవుతుంది, నాకు చేతులు ఎత్తలేదంటే ఇబ్బంది అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది.
ఆరోగ్యం హుషారు ఉండదు. ఇక మేము అబ్జర్వేషన్ అంటే ఎవరిని అడిగినా మా అదృష్టానికి దానికి ఎవరు ఏం చేస్తారు. కాకపోతే ఆ పరిపాలించే అధికారులు ఆలోచన చేయాలి. మీ ద్వారా మేము ఎంచుకున్నాం, మీ సుమన్ టీవీ వాళ్ళు ఎవరు ఇంతకుముందు ఎవరు రాలే, అడగలేదు. మీ ద్వారా మేము తెలియజేయాలంటే ఇటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మినిమం డెబ్బై నుంచి తొంభై వంద పర్సెంట్ లోపల ఉన్న వారికి ఆర్థిక సాయం చేయాలి. ఎట్లా చేస్తావు ఏం కదా వాళ్ళు ఆలోచించే చేయాలి. సిఎస్లు ఏం చేస్తున్నారు, కలెక్టర్లు ఏం చేస్తున్నారు, మరి వీళ్ళు వాళ్ళకు ముఖ్యమంత్రి దగ్గర ఉండే పాలకులు వాళ్ళకి ఇచ్చే సజెషన్స్ మరి ఇటువంటి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచన చేయాలి. నా ఒక్కని కొరకు నేను మాట్లాడతాను, మీ సుమన్ టీవీ ద్వారా నేను ఆలోచించేది ఒకటే.
ఇప్పుడు మీరు అంటే నేను పుట్టుకతోనే ఇలా పుట్టు ఇలా ఇలా పుట్టింది అండ్ అంటే హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్లారా?
ఇటువంటి పుట్టుకతోనే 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 తీసుకెళ్ళినాం, రెండు సార్లు ఆపరేషన్ చేయించినాం, కాలే మేడం.
ఆపరేషన్ కూడా జరిగిందా? అంటే దేనికి సంబంధించిన ఆపరేషన్ జరిగింది?
రెండు సార్లు కాళ్ళకు కాళ్ళకు నడుముకు చేయించాం.
కాళ్ళకి.
సెల్మెడల నాగనూలు హాస్పిటల్ ఇక్కడ ఇక్కడ చేయించిన. అయ్యో చుక్క బొట్లు కూడా పెట్టించినాం మేడం. మాకు గోస పడ్డము చేసిన ఇక జర
నువ్వు మాట్లాడు.
వాళ్ళ సాయం చేస్తే చేయండి. వాళ్ళంత సాయం చేస్తే చేయండి.
సహాయమా? ఎవరైనా హెల్ప్ కావాలా నీకు?
వెళ్ళిపో.
మమ్మీ చేస్తుందా నీకు?
చేద్దాం.
ఏం చేస్తుంది మమ్మీ పొద్దు నుంచి నీకేం చేస్తుంది చెప్పు?
స్నానం.
స్నానం చేపిస్తుంది. మీరడ చెప్పకండి. మమ్మీ బ్రష్ చేస్తుందా?
ఆ,
అన్నం కూడా తినిపిస్తుందా?
ఆ, ఆ. అన్నం కూడా తినిపిస్తుంది.
అన్నం కూడా తినిపిస్తుందా?
అన్నం కూడా
మిమ్మల్ని కోపం ఎందుకు మమ్మీ? ఇప్పుడు నీకోసమే కదా మమ్మీ కష్టపడుతుంది, ఏడిచింది తెలుసా ఇప్పుడు నీకోసం.
అన్నం కూడా అన్నం అన్నం కూడా తినిపిస్తుంది.
మమ్మీని ఇట్లా ఇబ్బంది పెట్టద్దు కదా, తినాలి నువ్వు. నువ్వు స్పూన్ తో తింటావా?
ఇంతగానే నాకు కోపం వచ్చింది ఎవరిదో.
నువ్వు స్కూల్కి వెళ్తావా? వెళ్ళ వెళ్ళరాదా?
ఎలా
వెళ్ళావా నువ్వు స్కూల్కి? వెళ్ళలే.
ఎలా
పుట్టినప్పటి నుంచి వెళ్ళలేడు కావచ్చు కదా స్కూల్కి, ఇంట్లోనే.
వెళ్ళలే ఇక మా ఆయనకేం చేయరాదు కదా, అన్ని చేసుకోని అన్నారు. అటు ఇటు టాయిలెట్ అది ఇది పోసుకోరాదు కదా, అన్ని నేనే చేసుడా, నా దగ్గరనే ఉండు, నేను ఎటు ఇడిచిపెట్టిపోరాదు. కన్నుళ్ళం అయితే నాకేమన్నా ఇడిచిపెట్టిపోవాలంటే ఇబ్బంది కదా, ఇడిచిపెట్ట పోవాలంటే పోను కూడా.
ధైర్యం రాదు ఇప్పుడు ఈయన విడిచిపెట్టుకోవాలంటే.
ఎటు బయటకు ఇట్లా మార్కెట్ కాసి ఉంటుంది, బయటకు తిరగను పోను, పోయినా ఇంట్లో నడవదు నాకు. ఈయన కన్ను చేయాలి అని ఎప్పుడే ఇక గట్లనే చేస్తాడు. అంగడి వాళ్ళు ఈ వరకు అయితే వచ్చి ఏం మాట్లాడాలి, వాళ్ళని చేసేది ఉంటే సాయం చేయండి. అంత బండి అయినా ఏదైనా కానీ మా కొడుకు ఇక మేము ఉన్నంతసేపు చేసుడు, మేము పోయినాక ఇక భగవాన్ మరి.
ఎవరికేసావు చెప్ప చెప్పొద్దు కదా.
చెప్పండి. సిగరెట్
నీకు చేత కాకపోయినా నడవరాకపోయినా కూడా నువ్వు వచ్చి ఓటేసినావు కదా.
సిగరెట్
మీ డాడీ తీసుకొచ్చాడా? ఎవరు తీసుకొచ్చాడు నీకు ఓటేయడానికి?
ఓలు
డాడీయా? ఆ రోజు నీతో వచ్చింది మీ డాడీ కదా మరి.
డాడీ నీ ఓలు
ఇద్దరిట్లలో మమ్మీకి ఇష్టమా డాడీకి ఇష్టమా చెప్పు?
నాకు వాళ్ళం
ఎవరు ఇష్టం లేదా? ఎందుకని?
నాకు వాళ్ళ నేను
మమ్మీ డాడీ ఇద్దరు నీ కోసం కష్టపడుతున్నారు తెలుసా. నాకు ఇద్దరు అంటే ఇష్టం అనాలి.
నాకు
కోపం తెచ్చుకోవద్దు. కోపం వస్తుందా? నేను వెళ్ళిపోవాలా? వెళ్ళాలా? ఉండాలా?
ఒక
నా మీద కూడా కోపం వస్తుందా?
నీ అన్నలు
వస్తలేదు నా మీద. నేను ఉండాలా మీ ఇంట్లో?
ఉండు.
ఉండాలా? ఫుడ్ పెడతావా నాకు? పెడతావా?
ఇప్పుడు మనతో మాట్లాడడానికి ముప్పై ఎనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ గారు రుకుమల్ల సంపత్ గారు ఉన్నారు. అసలు అరుణ్ కుమార్ గురించి మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్కారం మేడం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరూ నమస్కారం. అయితే నేను చాలా రోజుల నుంచి నేను గత రెండు వేల ఒకటి నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా మేడం. నేను చూస్తున్నప్పటి కాంచి అన్న వాళ్ళు ఇక్కడనే రెండు వేల ఒకటి నుంచి చూస్తున్నా కానీ చిన్నప్పటి నుంచి ఆయన పుట్టుకతోటి హ్యాండిక్యాప్డ్.
చాలా చాలా అన్న వచ్చి బాధపడడం జరిగింది. చాలా సందర్భాలు వీలైన కాడికి నాకు అవైలబిలిటీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పింఛన్ చేపించడం జరిగింది. తర్వాత మొన్న బీసీ కార్పొరేషన్ లోన్ కూడా లక్ష రూపాయలు ఇవ్వడం ఇప్పించడం జరిగింది, చేపించడం జరిగింది.
మీరే చెప్పించారు.
కానీ ఏదేమైనా వాళ్ళకి ఎంత చేసినా కానీ వాళ్ళ అబ్బాయిని చూస్తే అంత చెల్లించిపోయే వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిదండ్రుల సేవలు చూస్తే చెల్లించిపోయే పరిస్థితి ఉన్నది. కానీ ఏదేమైనా మీలాంటి వాళ్ళు ముందరికి వచ్చి పెద్ద పెద్దల సహాయ సహకారం ఉండాలని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. వారు సహాయ సహకారాలు చేస్తా అని చెప్పారు. మరియు ఒక్కరితోటి అయిపోయే సమస్య కాదు, పెద్ద పెద్ద వాళ్ళు, కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ తలో చేతేసి ఆ అబ్బాయికి ఇప్పటి వరకు కాకుండా తను ఉన్నంత కాలం ఆ పేరెంట్స్ చూసుకున్నంత కాలం పేరెంట్స్ కూడా బరువు కాకుండా ఆయనకి ఇంత ఆర్థిక సహాయ సహకారాలు, ఆయన ఆరోగ్య విషయంలో కూడా ఆయనకు హెల్ప్ చేసి హెల్ప్ఫుల్ గా ఉండేటట్టు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు సేవ చేస్తారు అబ్బాయికి, కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఎన్ని రోజులు సేవ చేస్తారు? ఆ అబ్బాయి వీళ్ళే ఇప్పుడు యాభై ప్లస్ ఉన్నారు, యాభై సంవత్సరాల పైన ఉన్నారు. ఆ అబ్బాయికి నిరంతరంగా ఎప్పటికీ హెల్త్ కార్డు అన్నా, హెల్త్ పర్పస్ ఏదైనా మెడికల్ క్యాంపులో ఏదన్నా ఇష్యూ అయినా, ఏదైనా ఆయనకు ఆర్థికంగా ఏదన్నా ఎప్పటికీ సదుపాయాలు కల్పించేట్టు ఎల్లకాలము ఇట్లా అనాథాశ్రయాలు, మళ్ళీ వేరే ఇన్స్టిట్యూట్స్ అని చాలా రకాల ఉన్నాయి. ఫారిన్స్ ఫారిన్లలో ఉన్నాయి, ఇండియాలో ఉన్నాయి, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి. అలాంటి సంస్థలు ఈ అబ్బాయిని జీవితకాలం వాళ్ళే దగ్గర చూసుకోవాలని, వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ దుఃఖాన్ని మిగలకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఆయనకి ఎల్లకాలం జీవితం ఉన్నన్ని రోజులు మంచిగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ మీ వంతు సుమన్ టీవీ తరఫున సహాయ సహకారాలు అందించాలని మా వార్డు ప్రజల తరఫున, నా తరఫున వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చాలా బాధ జరగడం జరుగుతుంది. వీళ్ళ తల్లిదండ్రులకు కూడా మా వార్డు తరఫున అందరం మేము వీళ్ళ వెనుక ఉంటామని మీ సుమన్ టీవీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చూసారు కదండి అరుణ్ కుమార్ పరిస్థితి, చాలా దీన పరిస్థితులు అయితే ఉన్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అయితే మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళని కదిలిస్తే కన్నీళ్ళు అనేవి బయటకు వస్తున్నారు. ఎంత బాధలో ఉన్నారంటే వాళ్ళు రెక్కలు ఉన్నంతసేపే ఇప్పుడు ఆ బాబుకి అయితే సేవ చేస్తారు, వాళ్ళకేమన్నా అయితే పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మేము బాగున్నప్పుడు మేము చూసుకుంటాం, మాకేమన్నా అయితే ఇప్పుడు బాబుని చూసుకోవాలంటే ఒకరు ఇంట్లో ఉంటే ఒకరు బయటకు వెళ్ళి పని పని చేసుకుని వస్తాము. ఇద్దరం కలిసి అయితే బయటకు వెళ్ళి పని చేయలేము. చుట్టాలు కూడా ఎవరు పట్టించుకోరు. మాకు వెనుక ముందు కూడా ఆధారం అయితే లేదు. మాకు ఎవరైనా హెల్ప్ చేయండి, ఎవరైనా దాతలు సహాయం చేస్తే వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పేసి అయితే వాళ్ళైతే అంటున్నారు. ఆయన పుట్టుకతో అయితే వికలాంగుడు, నడవలేడు, తినలేడు, తనంతా తనైతే ఎలాంటి పని కూడా తను చేసుకోలేడు. చాలా చెప్పుకోని సిచ్యువేషన్ అయితే వాళ్ళ కుటుంబం అయితే ఉంది. నేను కూడా చెప్పేది ఒకటే, ఎవరైనా దాతలు ఉంటే అరుణ్ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా నేను సుమంటి ద్వారా అయితే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అతనికి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఏజ్ ఉంది, నడవలేడు కాబట్టి ఏదైనా వెహికల్ కానీ తనకి ఇంకా ఏదైనా ఆర్థిక సహాయం కూడా నేను చేయవలసిందిగా నేను ఈ సుమంటి ద్వారా అయితే నేను తెలియజేస్తున్నాను. కెమెరామెన్ రవితో నేను శ్రవంతి, సుమంటి.